సార్ నమస్కారం.
నమస్కారం అండి. ముందుగా ఆద్య మీడియా ప్రేక్షకులకు నా నమస్కారాలు.
నిజంగా తెలుగు సినిమా ఇండస్ట్రీలో akkineni nageswara rao గారి పాత్ర, ఆయన గొప్పతనం అనేది మనందరికీ తెలిసిన విషయం. ఆయన ప్రస్థానాన్ని మనం ఒకసారి చూస్తే నిజంగా ఇంత గొప్ప నటుడు మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్నాడా అని మనకే ఆశ్చర్యం వేస్తుంది. ఆయన ఎంచుకున్న కథలు కావచ్చు, ఆయన చేసిన గొప్ప గొప్ప సినిమాలు కావచ్చు, ఆయన అందుకున్న అవార్డులు రివార్డులు కావచ్చు. కానీ సామాన్య జనానికి ఆయన గురించి చాలా విషయాలు తెలియవు. అంటే మీలాంటి వారు ఆయనతో ప్రయాణం చేశారు కాబట్టి ఎంతో కొద్ది ఎంతో కొద్ది కొన్ని విషయాలు మీ వారి ద్వారా మా ప్రేక్షకులకు తెలియజేయాలని మేము అనుకుంటున్నాం. సార్ చెప్పండి సార్, నాగేశ్వరరావు గురించి మీ మీకు వ్యక్తిగతంగా ఎట్లాంటి అనుబంధం ఉంది?
చాలా సంతోషం, చాలా సంతోషం అండి. చాలా మంచి విషయం మీద నన్ను మీరు స్టూడియోకి పిలిచి అడిగారు. నా అదృష్టం ఏంటంటే మహానుభావుడు, తిరుగులేని ఉత్తమ నటుడు, మన తెలుగు చిత్రసీమలోనే కాదు భారతదేశ చలనచిత్ర రంగంలోనే ఒక అన్మోల్ రత్న అనే బిరుదు పొందిన వ్యక్తి డాక్టర్ akkineni nageswara rao గారు. ఎందుకంటే ఆ మధ్య డిస్కవరీ ఆఫ్ ఇండియా వాళ్ళు భారతదేశంలో ఉన్నటువంటి నటుల్ని అన్మోల్ రత్న పేరు మీద వాళ్ళ మీ వాళ్ళ సొంత కార్యక్రమాల మీద నవరత్నాలు అనే పేరు మీద నాగేశ్వరరావు గారిని కూడా అందులో చేర్చారు.
ఓకే,
అంత గొప్ప మహానటుడితో కొద్ది కాలమైన నా పరిచయాలు నన్ను చాలా ఆనందానికి గురి చేసే, ఇప్పటికీ నేను మర్చిపోలేని సంఘటనలు వారితో నాకు ఉన్నాయండి.
చెప్పండి సార్, మాతో పంచుకోండి.
ఎందుకంటే నేను ఒక ప్రభుత్వ రంగ సంస్థలో క్లబ్ కల్చరల్ సెక్రటరీగా ఉన్నప్పుడు నేను ఇతర కల్చరల్ కార్యక్రమాలు రవీంద్ర భారతి, త్యాగరాయ గణసభ, కొన్ని కళా సంస్థలతో నేను పనిచేస్తూ ఉండేవాడిని, అసోసియేట్గా ఉండేవాడిని. అప్పుడు నాగేశ్వర గారు సభలకు రావటం, అలాగే అక్కినేని నాటక కళా పరిషత్తు నిర్వహించే సభ్యులలో నేను ఒక వ్యక్తిగా ఉండటం, అలాగే కొన్ని కళా సంస్థలు ఉన్నప్పుడు నాగేశ్వర గారు పరిచయం అయ్యారు నాకు, గుర్తుపట్టే పరిచయం మాకు ఏర్పడింది. ఆ పరిచయాల ఆధారంగానే నేనేం చేశానంటే మా క్లబ్బు యాన్యువల్ డే కోసం
ఎస్ సార్.
ప్రతి సంవత్సరం యాన్యువల్ డే చేస్తాం మేము.
అవును సార్, అవును.
అందుకని నాగేశ్వర గారిని ముఖ్య అతిథిగా పిలవాలని మా యొక్క క్లబ్ మెంబర్స్ అందరికీ కుటుంబ సమేతంగా రెండు మూడు వేల మంది ఉంటారు, వాళ్ళందరికీ కూడా నాగేశ్వరరావుని ప్రత్యక్షంగా చూపించాలని ఆశపడి వారింటికి వెళ్ళడం జరిగిందండి. చాలా మహా వ్యక్తి అండి ఆయన. ఎవరు వచ్చారని తెలుసుకుని వెంటనే లోపల పిలిచి కూర్చోబెట్టారు.
తగిన ఆతిథ్యం ఇచ్చారు మాకు, చాలా ఆనందం కలిగింది. ఏంటి సత్యనారాయణ గారు అంటే, సార్ నేను క్లబ్ సెక్రటరీగా ఉన్నాను, మీరు మా యాన్యువల్ డేకి రావాలి అంటే, ఎందుకు అన్నారు. ఎందుకు కాదు సార్, మీ అభిమానులు మా దగ్గర కూడా చాలామంది ఉన్నారు, మీరు వస్తే ఆనందపడతారు, నాకు కూడా చాలా సంతోషం ఉంటుంది కదా అన్నాను. సరే డేట్ ఎప్పుడు అన్నారు. డేట్ మీరే చెప్పండి సార్, ఎందుకంటే నేను నేను నిర్ణయించిన డేట్కి మీకు ఖాళీ ఉండదు ఉండకపోవచ్చు, పెద్దవారు కదండి, నేను డేట్ ఎలా చెప్తానా మహానుభావుడికి.
చాలా గొప్పవారు, పెద్దవారు. అవును,
నేనన్నా లేదు సార్ మీరే డేట్ చెప్పండి, మీరు ఏ డేట్కి ఖాళీ ఉందంటే ఆ డేట్కి నేను కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటానని చెప్పానండి. చెప్పిన తర్వాత డైరీ చూశారు, సరే ఒక డేట్ ఇచ్చారండి. ఇంకా నా ఆనందానికి అవధులు లేవు. మా క్లబ్ మీటింగ్లో చెప్పాను, అక్కినేని నాగేశ్వర గారిని తీసుకొస్తున్నానని. ఓహ్, వాళ్ళందరూ ఆనందపడిపోయారండి.
అంతే కదా, గొప్ప
మరి ఎందుకంటే ఒక ఒక సూపర్ అప్పట్లో, అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఆయన ఎవర్ గ్రీన్ హీరో, మనం అందరికీ తెలిసిన విషయం అండి.
సినిమా స్టార్.
ఇప్పుడు నాగేశ్వర గారి సినిమాలు చూసి మేము పెరిగాం ఒక ఒక విధంగా చెప్పాలంటే.
అవును సార్.
అలాంటి నాగేశ్వర గారికి ఇంటికి వెళ్ళే భాగ్యం, వారిని నేను సెక్రటరీగా ఉన్నప్పుడు వారిని మా క్లబ్కు పిలవటం, మా క్లబ్లో వన్ అవర్ అన్నదాలో రెండు గంటలు మాతో పాటు ఆయన స్పెండ్ చేయడం, మా యొక్క క్లబ్ మెంబర్స్ అందరికీ కూడా మంచి మాటలు మీటింగ్ ద్వారా చెప్పటం ఎంత ఆనందాన్ని కలిగించాయంటే, ఆ రోజు మా క్లబ్ మెంబర్లు అందరూ కూడా కుటుంబ సమేతంగా పేరు పేరున నాగేశ్వర గారిని వచ్చి కలుసుకొని వాళ్ళు ఆయనతో ముచ్చటించి ఎంతో ఆనందం పొందారండి. అది నా జీవితంలో మర్చిపోలేని సంఘటన. అలాగే నేను అప్పుడప్పుడు నాగేశ్వర గారితో ఎప్పుడైనా కూర్చున్నప్పుడు ఒక మాట చెప్తుండేవాడిని. పలానా సినిమాలో ఆత్మబలం సినిమా ఉందండి వారిది.
సార్ సార్
ఆత్మబలంలో యాక్చువల్గా అంటే ఒక నటనకి పరాకాష్ట, ఉరిశిక్ష వేస్తారు హీరోకి. చివరి దశలో ఉరిశిక్షకు తీసుకెళ్తున్నప్పుడు కూడా నాగేశ్వర గారు ఎంత నిర్మలంగా ఉంటారంటే చాలా నిర్మల. అంటే ఆత్మబలం అంటే ఇదేనా? ఆహా, ఆ సినిమాలో అంత గొప్ప నటన అండి.
చూపించారు
అంటే ఒక్క సినిమా కాదు, ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే కాసేపట్లో ఉరి తీయబడ్డ వ్యక్తి అంత ప్రశాంతంగా నడిచి రావటం, ఆయన హావభావాలు అన్నీ కూడా చూసి నేను ఆ సినిమాని ఎన్నిసార్లు చూసి అభినందించుకున్నాను. నా ఆ విషయం వారితో అంటే, అట్లా కూడా ఆలోచిస్తారా, ఓ అలా కూడా చూసారా మీరు, ఆ కోణంలో మీరు చూసారా? అవునండి అడిగారు నాగారు.
అని మిమ్మల్ని అడిగారు నాగేశ్వరరావు గారు.
అడిగితే నేనే నేనే నా సంతోషం వ్యక్తం చేశాను. సార్ ఇంకొకటి, ప్రేమ్ నగర్ సినిమాలో ఆఖరి పాట ఎవరి కోసం ఎవరి కోసం పాటలో ఆ నటనకి ఎన్ని నీరాజనాలు పట్టినా తక్కువేనండి. అలాంటి మహానుభావుడితో మా ప్రయాణం చాలా బాగా సాగింది. ఇంకొకసారి ఇంకొకసారి కలిసే అవకాశం అంటే మేము అదేనండి ఆ మాటకి వస్తున్నాను.
పర్మిషన్ ఏదో
విషయం ఏంటంటే ఇక్కడ అప్పుడప్పుడు మేము త్యాగరాయ గాన సభ, ఈ రవీంద్ర భారతిలో అనేక సాంస్కృతిక కార్యక్రమాల్లో కలుసుకుంటూ ఉన్నా కూడా ఒకసారి నేను పిక్నిక్ ఏర్పాటు చేశాను మా క్లబ్ తరఫున. అయితే అన్నపూర్ణ స్టూడియో చూపించాలనేది నా ఆశ.
క్లబ్ మెంబర్స్
మా క్లబ్ మెంబర్స్ పిక్నిక్ కదా అంటే పిక్నిక్ వెళ్తూ వెళ్తూ ఒక మూడు వందల మంది అండి, ఆరు బస్సులు,
అవును సార్. ఓహో,
మూడు వందల మంది, ఆరు బస్సులు, కుటుంబాలు, పిల్లలతో అందరితోటి కుటుంబాలతో వచ్చాము. అయితే నా ఉద్దేశం ఏంటంటే మా వాళ్ళు అన్నపూర్ణ స్టూడియో చూసి ఉండకపోవచ్చు, నేను అన్నపూర్ణ నాగేశ్వర గారి పరిచయం నాకు ఉంది కాబట్టి చూపిద్దామని మళ్ళీ వారి ఇంటికి వెళ్ళడం జరిగింది.
ఓకే.
ఏంటి సత్యనారాయణ గారు అంటే, సార్ ఇట్లా మీ అన్నపూర్ణ స్టూడియోని మా క్లబ్ మెంబర్లకి కుటుంబ కుటుంబ సమేతంగా పలానా రోజున మేము ఫిక్స్ చేసుకున్నాం, మీరు అనుమతినివ్వాలంటే నవ్వి సత్యనారాయణ గారు, ఇంతకుముందు నా అభిమానులు, సినీ అభిమానులు అన్నపూర్ణ హైదరాబాద్ ఎవరు వచ్చినా వచ్చి చూపించేవాళ్ళం, అభిమానులు బాధపడతారు కదా అని చూపించేవారంట. అయితే ఈ అభిమానులు వెళ్ళి నెమ్మదిగా వండుకుంటా ఇతర ప్రొడక్షన్స్ ఉంటాయి కదా, డిస్టర్బెన్స్ కదా, షూటింగ్ జరుగుతుంటే వీళ్ళు అంటే వీళ్ళు సంతోషాన్ని కేరింతలు కొట్టడం ఇవి చేస్తే అక్కడ కంప్లైంట్ వచ్చిందంట ఆయనకి.
అవును, డిస్టర్బెన్స్. అవును, ఇబ్బందిగా ఉంటుంది సార్. అవును.
మేనేజ్మెంట్ కంప్లైంట్ బంద్ చేసేసామండి, అప్పటి నుంచి అనుమతి ఇవ్వట్లేదు. అయినా ఒకసారి వెళ్ళి అక్కడ వెంకటరత్నం గారు ఉంటారు, వెళ్ళి కలవండి అన్నారండి. నేను డిసప్పాయింట్ అయ్యా.
వెంకటరత్నం వాళ్ళ అబ్బాయా సార్?
కాదండి, అక్కడ నిర్వాహకులు వారు వారి బంధువులు అతి ముఖ్యులు, డి వెంకటరత్నం గారు అది చాలా ఇంపార్టెంట్, వాళ్ళ కుటుంబ సభ్యులు వారు ఒక రకంగా.
ఓహో ఓహో, కోఆర్డినేషన్. ఓకే ఓకే.
అయితే మేము నేను కొంచెం డిసప్పాయింట్ అయినా. నేను నాగేశ్వర గారి ఇంటికి వెళ్ళాను, నాకు తెలుసు, అడిగేస్తే పర్మిషన్ ఇచ్చేస్తారని అనుకున్నాను అని నేను అన్నపూర్ణ స్టూడియోకి వెళ్ళి వెళ్ళమన్నారు కదా.
అవును అవును,
నేను మా మిత్రులు అన్నపూర్ణ స్టూడియోకి ఇంకో మిత్రులు ద్వారా ద్వారానే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత వెళ్ళి ఐదు నిమిషాలు ఇంకా వారితో మాట్లాడకముందే మా వెంటనే వైట్ ప్యాంట్ వైట్ షర్ట్ వేసుకొని ఎవర్ గ్రీన్ హీరోలా మా వెనకతలు కారులో దిగారండి. నేను ఆశ్చర్యపోయాను, అసలు మేము మాట్లాడింది ఎంత, చూసిందెంత, వచ్చిందెంత, అంటే ఎంత బాధ్యత చూడండి అయింది.
వచ్చేసాడు మీ వెనకాల.
వచ్చేసారు. నేను మా వెనక అసలు ఆశ్చర్యపోయానండి. అసలు ఆయనకు రావాల్సిన అవసరం ఏంటి చెప్పండి, ఒక ఫోన్ కాల్ కూడా చేయొచ్చు ఆయన.
అంత పెద్ద
కానీ అంటే మనుషుల్ని ప్రేమించటం, అభిమానించటం, ఒక విషయాన్ని ఆయన దృష్టి తీసుకెళ్తే అయ్యో ఇంత ఆశపడి వచ్చారు కదా, వాళ్ళ కోరిక సఫలీకృతం చేసి వాళ్ళకి ఆనందం కలిగిద్దాం అనే మాన మనసు ఉంది చూసారా, చాలా గొప్ప వ్యక్తిత్వం కదండి.
గొప్ప వ్యక్తిత్వం,
ఇప్పుడు ఎవరు చూపిస్తారండి స్టూడియోలో ఈ రోజుల్లోనే? ఎవరు లోపల రాణిస్తారు?
చూపించారు సార్. అవును, అంత ఔదార్యం ఉండదు ఈ- ఈ కాలంలో.
అంత ఔదార్యం ఉండదు కదా. ఆయన ఔదార్యానికి, ఆయన మంచితనానికి శిరస్సు వంచి జోహార్ అర్పించారండి ఆ రోజు. వెళ్ళి సరే నేను చెప్పేశాను, మీరు వచ్చేటప్పుడు వచ్చి ఒక లెటర్ ఇచ్చేయండి అండి. అప్పటికే ఒక లెటర్ తయారు చేసుకున్నాను నేను, ఎందుకైనా మంచిదని ఆ లెటర్ ఇచ్చేసాను. ఆహా, ఆ రోజు నా ఆనందానికి అవధుల్లేవండి, కేరింతలు కట్టా.
మంచి సంఘటన సార్. అవును
మంచి సంఘటన కదా. ఎందుకంటేనండి అన్నపూర్ణ స్టూడియోలోకి ఎంటర్ అవ్వడం అంటేనే అప్పుడు కొన్ని సినిమా షూటింగ్లు కూడా ఫ్లోర్లు అవుతున్నాయి.
అవును సార్,
అయితే మా వాళ్ళందరూ చెప్పారు, అయ్యా మీరు వచ్చి చూడండి అంతే, ఎవరు కూడా స్పందించకండి, ఎంజాయ్ చేయండి అని చెప్పాము. అయితే అలాగే మా వాళ్ళు కూడా, మా క్లబ్ మెంబర్స్ కూడా ఎంతో క్రమశిక్షణ పరులు, చక్కగా కుటుంబ సమేతంగా అన్ని ఫ్లోర్లు తిరిగి బయటికి వెళ్ళి మళ్ళీ పిక్నిక్ వెళ్ళిపోయామండి. ఇది నేను అనుకుంటాను జీవితంలో మర్చిపోలేని సంఘటనలు.
అవును సార్, ఎలా మర్చిపోతాను సార్ ఇంత గొప్ప సంఘటన.
మంచి చిన్న విషయం కాదు కదా. అంటే మనుషుల్ని ఆయన చిన్నవాళ్ళ పెద్దవాళ్ళ వాళ్ళు ఏంటి అనేది చూసేవారు కాదు. అందులో విషయం ఉందా లేదా, అందులో మంచి విషయం ఉందా లేదా, ఉపయోగపడుతుందా లేదా అనే విషయాల్ని ఆయన విశదీకరించి మాకు పర్మిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు.
అవును
కానీ ఒక్కసారి ఆయన ఇంటికి వెళ్ళి చెప్పంగానే మా నేను మనసు బాధ పెట్టుకున్నాను, నన్ను గమనించారేమో మహానుభావుడు, పా నేను పాదాభివందనం చేస్తున్నాను ఇప్పుడు కూడా మహానుభావుడికి.
అవును సార్, అవును అవును సార్, గొప్ప
ఎవర్ గ్రీన్ హీరో. ఆయన సినిమాలు చూసి చూసి పరిశీలించేవాడిని, అవన్నీ ఎప్పుడైనా సమయం వచ్చినప్పుడు పక్కన కూర్చొని చెప్పేవాడిని. కాబట్టి ఆ మహానుభావుడికి కొంచెం ఎంత చెప్పినా తక్కువేనండి. పద్మవిభూషణ్, నట సామ్రాట్, పద్మశ్రీ మహానటుడికి నేను ఎప్పుడూ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీత, మర్చిపోయి అది మర్చిపోయిన విషయం కాదు.
నట సామ్రాట్, పద్మశ్రీ, దాదాసాహెబ్ ఫాల్కే. అవును, మనం మర్చిపోయాం మనం.
అంటే అవార్డులు రివార్డుల కంటే కూడా ప్రజలు ఇచ్చిన అవార్డే ఆయనకి నిజంగా గొప్ప అవార్డు అని ఎప్పుడూ చెబుతుండేవారండి.
గొప్ప award
ఇది ఎవర్ గ్రీన్ హీరో. వారికి నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటానండి. వారితో కలిసి ప్రయాణం చేసే అవకాశం భగవంతుడు నాకు కలగజేసినందుకు
sir. Thank you, thank you sir. Akkineni Nageswara Rao గారి గురించి మీకున్న గొప్ప అనుభూతులను మాతో పంచుకున్నారు. Thank you sir.
Thank you అండి.